ఉపకారికి అపకారివా? ఏమండి, ఉపకారికి అపకారివా? ఉపకారం, ఉపకారం. మనం చాలా మందికి సహాయం చేస్తూ ఉంటాం కదా, మనం చాలా మందికి సహాయం చేస్తూ ఉంటాం. ఎవరైనా ఆ సహాయం పొందిన వ్యక్తులు, ఎవరైనా సరే ఆ సహాయం పొందినటువంటి వ్యక్తులు మనకు ఏదైనా అపకారం చేస్తే మనకి ఎంత బాధగా ఉంటుంది చెప్పండి? అవునా? బాధగా ఉంటుందా? సంతోషపడతారా? బాధగా ఉంటుంది. ఏమండి, చిన్న చిన్న విషయాల్లోనే మనం చాలా బాధపడతాం. చిన్న చిన్న విషయాలు. మరి పలానా వ్యక్తి పలానా ఉపకారం చేశా, నేను సహాయం కావాలని వచ్చి అడిగితే చేశాను, కానీ అతను ఈరోజు నన్ను ఎలా పడితే అలాగా మాట్లాడాడు, లేకపోతే నాకు అసలు విలువ ఇవ్వలేదు, లేకపోతే మరి నన్ను మర్చిపోయాడు. ఇలాంటివన్నీ కూడా మనం మన జీవితంలో కొన్ని కొన్ని విషయాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని వల్లరా, నిజంగా ఉపకారాన్ని మనసులో పెట్టుకోవటం అనేది చాలా మంచిదండి. ఏమంటే మనమే చేయటం కాదు, మనకి చాలామంది చేసి ఉంటారు, మనకు కూడా చాలామంది సహాయం చేసి ఉంటారు. ఏమంటే ఏ సహాయం లేకుండానే మనం ఎంత వాళ్ళం అయ్యామా చెప్పండి? ఏమంటే ఏ సహాయం, ఎవరి సహాయం లేకుండానే మనం ఎంత వాళ్ళం అయ్యామా? మనకు ఎంతోమంది సహాయం చేస్తారు, మనకు ఎంతోమంది కూడా ఉపకారం చేస్తూ ఉంటారు, మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా. ఏమండి, మనం కూడా చాలామందికి ఉపకారం చేస్తూ ఉంటాం, మంచి చేస్తూ ఉంటాం. నిజంగా ఎప్పుడైనా మనకెవరైనా ఉపకారం చేస్తే వాళ్ళకి అపకారం చేసినా, లేదు మనమే ఎవరికైనా ఉపకారం చేస్తే వాళ్ళు మనకేదైనా అపకారం చేసినా బాధగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా బైబిల్లో కొన్ని సందర్భాలు మనం చూడగలిగితే, ఒక మంచి ఉపకారం చేస్తే నిజంగా ఆ తర్వాత వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన అంత దారుణంగా ఉంది అని మనం ఆలోచిస్తే, మొదటిగా న్యాయాధిపతుల గ్రంథం చూద్దాం ఒకసారి. న్యాయాధిపతుల గ్రంథము మనం చూడగలిగితే 8వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాం. 8వ అధ్యాయము 35.
మరియు వారు గిద్యోనును యెరుబ్బయలు
మరియు వారు గిద్యోనను యెరుబ్బయలు,
ఇశ్రాయేలీయులకు చేసిన
గిద్యోనను యెరుబ్బయలు, యెరుబ్బయలు అని అంటే యెరుబ్బయలు అని అంటే 6వ అధ్యాయము 32వ వచనం. 6వ అధ్యాయము అతనికి ఒక పేరు పెట్టారు, గిద్యోనికి ఒక మంచి పేరు పెట్టారు. ఏమండి, 32వ వచనం, ఒకడు తన బలిపీఠమును విరగగొట్టినందున అతనితో బయలువాదించుకొననిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలను పేరు పెట్టెను. దానికి అర్థం ఏంటి? వాదించువాడు. గిద్యోనుకున్న మరొక పేరేంటో తెలుసా? యెరుబ్బయలు. యెరుబ్బయలు అని అంటే వాదించువాడు. అర్థమైందా? పౌలు గారు ఏం చేసేవాళ్ళట అంటే వాదించేవాడు, తర్కించేవాడు, ఒప్పించేవాడు. ప్రియమైన దేవుని వాళ్ళ వాదనలో మంచి ఉంది, చెడు ఉంది. చెడు గురించి వాదన చేయవలసిన అవసరం లేదు. ఒక మంచి గురించి వాదన చేయొచ్చు, తప్పులేదు. ఏమండి ప్రియమైన దేవుని వల్లరా, గిద్యోనుకున్న మరొక పేరు యెరుబ్బయలు. అతను గురించి ఏమంటున్నాడు అని మనం ఆలోచిస్తే 35వ వచనంలో, మరియు వారు గిద్యోనను యెరుబ్బయలు ఇశ్రాయేలుకు చేసిన ఉపకారమంతయు మరచి అతని ఇంటి వారికి ఉపకారము చేయకపోయిరి.
ఇంటి వారికి ఉపకారం
ఇశ్రాయేలీలు వీళ్ళు అటు మంచోళ్ళు కాదు, ఇటు చెడ్డోళ్ళు అని చెప్పలేం. ఏమండి, ఎక్కువ శాతం చెడే వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ శాతం. ఎందుకు అని అంటే మరి వాళ్ళు చేసే పనులు అలాగ ఉంటాయి. ఏమండి, గిద్యోను ఒక మంచి యుద్ధ వీరుడు, ఒక మంచి యుద్ధ వీరుడు అండి గిద్యోను. 8వ అధ్యాయం 22వ వచనం, గిద్యోనుకున్న మనసు. 8వ అధ్యాయం 22, అప్పుడు ఇశ్రాయేలీలు గిద్యోనుతో అంటున్నారు, నువ్వు మిద్యానీయుల చేతిలో నుండి మమ్మను రక్షించావు కదా,
నీవును నీ కుమారుడు కుమారుడు కుమారుడు
నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును మమ్మను ఏలాలయ్యా అని చెప్పారట.
ఏలవలని చెప్పి అందుకు గిద్యోను
ఏమంటున్నారు గిద్యోను దగ్గరికి వచ్చి, మీరు మిద్యానీయుల చేతిలో నుంచి మమ్మల్ని నువ్వేం చేసావు? కాపాడావు. కాబట్టి నీకొక్కడికే కాదు ఛాన్స్. ఇంకా అప్పటికి రాజులు లేరు కదండి ఇశ్రాయేల్ని, అప్పుడు ఇంకా రాజులు పరిపాలన చేయట్లేదు, న్యాయాధిపతుల కాలం ఇది. వాళ్ళు అంటున్నారు, నీకొక్కడికే కాదు ఛాన్స్, నీ కుమారుడు నువ్వు పరిపాలన చేయాలి మమ్మల్ని, నీ పిల్లవాడు నీ కుమారుడు పరిపాలన చేయాలి, నీ పిల్లల పిల్లలు మమ్మల్ని ఏం చేయాలి? పరిపాలన చేయాలి. అబ్బా, ఎంత మనసు, ఎంత మంచి మనసు అనుకుంటాం మనమైతే, అంతేనా? మన దగ్గరకు వచ్చి అలాగే మాట్లాడుతుంటారు, పక్కకి వెళ్ళిపోయి ఏమండి మనకు చేయాల్సిన కీడు చేస్తూ ఉంటారు.
అతని దగ్గరకు వచ్చి ఏమంటున్నారండి వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారు అతని దగ్గరకు వచ్చి? నువ్వు పరిపాలన చెయ్యి, నీ పిల్లలు పరిపాలన చేయాలి, నీ పిల్లల పిల్లలు కూడా మమ్మల్ని పరిపాలన చేయాలి. అందుకు గిద్యోను ఏమన్నాడు? గిద్యోను, నేను మిమ్మును ఏలనయ్యా, నా కుమారుడు మిమ్మును ఏలరాదు, యెహోవాయే మిమ్మును ఏలాలి. నేను ఏలను, నా పిల్లలు మిమ్మల్ని పరిపాలన చెయ్యరు, దేవుడే మిమ్మల్ని పరిపాలన. ఎంత మనసు అండి! ఎవరైనా మనల్ని వచ్చేస్తే ఊరుకు అలాగ వదిలేస్తామండి మనల్ని? ఎవరైనా మనల్ని వచ్చి మమ్మల్ని ఏలయ్యా అంటే ఏమంటాం మనం? అంతకు మంచి మంచి ఛాన్స్ ఏముంది చెప్పండి? పరిగెత్తకుండా వెళ్తాం మనం ఏలటానికి, పరిపాలన చేయటానికి. ఎందుకంటే ఆ హోదా, ఆ యొక్క విలువ అనేది అవన్నీ చూస్తున్నాం కాబట్టి. ప్రియమైన దేవుని వల్లరా ఇక్కడ కూడా మనం ఆలోచిస్తే నిజంగా అతనుకున్న మంచి మనసు, నేను ఏలనయ్యా మిమ్మల్ని, ఇదిగో దేవుడే మిమ్మల్ని పరిపాలన చేస్తాడు. అంత ఎత్తారు కదా ఆయన పైకి. అప్పుడప్పుడు మనం కూడా అంటాను, అబ్బో ఇతన్ని చాలా మునగ చెట్టు ఎత్తుతున్నారండి అంటుంటారు కదా. అంతగా ఇశ్రాయేలు వచ్చి ఏమంటున్నారు? మమ్మల్ని ఏలాలి, నీ బిడ్డలు ఏలాలి, నీ బిడ్డల బిడ్డలు ఏలాలి అన్నోళ్ళు ఇప్పుడు చదవండి 35వ వచనంలో అన్న వాళ్ళు 35వ వచనంలో, మరియు వారు వీళ్ళే, నువ్వు మమ్మల్ని ఏలాలి, నీ పిల్లలు మమ్మల్ని ఏలాలి, నీ పిల్లల పిల్లలు మమ్మల్ని ఏలాలి అన్నారే వాళ్ళే.
మరియు వారు
వాళ్ళు గిద్యోనను యెరుబ్బయలు ఇశ్రాయేలుకు చేసిన ఉపకారం అంతయు మరచిపోయాట, అతని ఇంటి వారికి ఉపకారము చేయకపోయిరి.
గిద్యోనును ఇశ్రాయేలు ఇంటి వారికి ఉపకారం చేయకపోయి.
నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ తరం రాగానే చనిపోయాడండి ఆయన, గిద్యోను చనిపోయాడు. రాగానే అతని కుటుంబాన్ని ఏం చేశారట? మర్చిపోయారంట. మనం కూడా చూడండి, మనం చేసిన మంచి మనం బతికున్నప్పుడే ఉంటుందండి. అర్థమైందా? మనం చేసే మంచి అనేది మనం బతికున్నప్పుడే ఉంటుంది. మనం చనిపోయిన తర్వాత ఎవరో మహానుభావులు, గొప్పవాళ్ళు, పెద్ద మనసున్న వాళ్ళు మాత్రమే మన కుటుంబాన్ని గుర్తుపెట్టుకుంటారు, మన కుటుంబ పిల్లల్ని గుర్తుపెట్టుకుంటారు. ఏమంటే పలానా ఆయన మంచి సేవ చేశాడండి, చాలా సహాయం చేసేవాడండి, ఇదిగోండి వాళ్ళ పిల్లలు వచ్చి ఈరోజు మన సహాయాన్ని కోరుకుంటున్నారు, మనం చెయ్యాలి అనే మనసు ఎవరికో అది దావీదులో ఉంది. అది ఎవరిలో ఉంది? దావీదులో ఉంది. యోనాతాను చనిపోతే యోనాతాను సంతానం ఎవరైనా ఉన్నారా? యోనాతానుని బట్టి అతని కుటుంబానికి నేనేం చేయాలి? ఉపకారం చేయాలి. యోనాతాను చనిపోయాడు, వదిలేయచ్చు కదా, వదిలేయలేకపోయాడండి ఆయన. ఎక్కడున్నారు? అతని ఫ్యామిలీ ఎక్కడుంది? అతని సంతానం ఎక్కడుంది? ఎంక్వైరీ చేయండి.
నిజంగా ఆ యోనాతాను కుమారుణ్ణి ఎంత గొప్పగా చూశాడు అని అంటే అతని భోజనపు బల్ల దగ్గర పెట్టాడట అతన్ని. ఏమండి, అంత విలువిచ్చాడు, అంత గౌరవం ఇచ్చాడు దావీదు మహారాజు. అలాంటి వాళ్ళు చాలా తక్కువ అండి, అలాంటి వాళ్ళు చాలా తక్కువ. మనం చేసిన మేలును గుర్తుపెట్టుకునేవాళ్ళు, మనం చేసిన మంచిని గుర్తుపెట్టుకునేవాళ్ళు, ఒకవేళ మనం చనిపోయినా మన సంతానానికి సహాయపడేవాళ్ళు చాలా తక్కువ. అది దావీదులో మనం చూడగలం. ఏమండి, ఈయన చనిపోయాడండి. 33వ వచనం చూడండి, 8వ అధ్యాయం 33వ వచనం, గిద్యోను చనిపోయిన తరువాత అని రాయబడింది చూడండి. గిద్యోను చనిపోయిన తరువాత ఇశ్రాయేలు చుట్టూ నుండి తమ శత్రువుల చేతిలో నుండి తమ్మును విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసి, దేవుణ్ణి కూడా మర్చిపోయారు వాళ్ళు. యెహోవాను జ్ఞాపకము చేసుకొనక మరలా బయలులను అనుసరించి, బయలుదేవతను అనుసరించి వ్యభిచారులై బయల్బెరీతును తమకు దేవతగా చేసుకునిరి. మరియు వారు గిద్యోనును యెరుబ్బయలు ఇశ్రాయేలుకు చేసిన ఉపకారం అంతయు మరచి అతని ఇంటి వారికి ఉపకారము చేయక పోయిరి. ఉపకారం చేసిన ఉపకారాన్ని మరిచిపోయే జాతులు ఉన్నారు, మనుషులు ఉన్నారు భూమి మీద. మరొక సందర్భం చూద్దాం. ఏమండి, దినవృత్తాంతాల 2వ గ్రంథం చూడండి ఒకసారి. దినవృత్తాంతాల 2వ గ్రంథము 24వ అధ్యాయం చూడండి ఒకసారి. 22వ వచనాన్ని చదువుకుందాం. 22వ వచనం, ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన యెహోయాదా అనే అతను తనకు చేసిన ఉపకారమును మరిచిన వాడై అతని కుమారుణ్ణి చంపించేశాడు. అతడు చనిపోయేటప్పుడట యెహోవా దీన్ని దృష్టించి దీని విచారణలోకి తెస్తాడు అని చెప్పాడట. ఎవరు ఈ యెహోయాదా, ఎవరు ఈ యోవాషు అని అంటే, ప్రియమైన దేవుని వల్లరా బ్రీఫ్గా చెప్పేస్తాను. యెహోయాదా అనేటువంటి ఆయన ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు. ఈ ప్రధాన యాజకుడు అతల్య అనేటువంటి ఆవిడ యూదుల్ని పరిపాలన చేస్తున్నప్పుడు రాజకుమారులందరినీ చంపించేస్తుంది. నెక్స్ట్ ఇంకెవరు రాజుగా ఉండకూడదని రాజకుమారులందరినీ చంపించేస్తామంటే ఒక రూల్ ఉంది, యూదుల్లో ఒక రూల్ ఉంది. ఏంటి ఆ రూల్ తెలుసా? ఏంటి ఆ రూలు ఏమండి చూడండి, రూల్ చూడండి ముందు 23వ అధ్యాయం 23వ అధ్యాయం 3వ వచనం చూడండి. యూదులకి ఎవరైనా రాజు అవ్వాలంటే ఒక రూల్ ఉంది చూడండి. 23వ అధ్యాయం 3వ వచనం, జనులందరూ సమాజముగా కూడి దేవుని మందిరములో రాజుతో నిబంధన చేసుకున్నప్పుడు అతడు వారితో ఎట్లనెను, యెహోవా దావీదు కుమారులను గూర్చి ఇచ్చిన సెలవు చొప్పున రాజకుమారుడు రాజ్యమేలాలి. ఎవరు రాజ్యమేలాలి? దావీదు సంతానములో నుంచి వచ్చిన వాడే రాజ్యం ఏలాలి. ఇది యూదులను పరిపాలన చేయాలంటే ఒక అర్హత. అర్థమైందండి? అప్పుడు ఈ యెహోయాదా అనేటువంటి యాజకుడు ఏం చేస్తాడంటే, ఈ అతల్య అనేటువంటి ఆవిడ అందరినీ రాజకుమారులందరినీ చంపేస్తా ఉంటే, బొడ్డోడండి ఈ యోవాషు అనేవాడు, బొడ్డోడు, అప్పుడే పుట్టాడు. అప్పుడే పుట్టినోడిని ఎత్తుకొని పోయి దాచిపెట్టి, అక్కడ దాచిపెట్టి, ఇక్కడ దాచిపెట్టి, ఏమండి కొంచెం ఒక 7 సంవత్సరాల దాకా, 6 సంవత్సరాల దాకా దాచిపెట్టాడండి ఆమె కంటపడకుండా. ఎందుకంటే ఇతను రాజకుమారుడు అంటే అతన్ని కూడా ఏం చేస్తుంది ఆవిడ? చంపేస్తుంది. కనుక ఎవరి కంట పడకుండా అతన్ని భద్రంగా దాచిపెడతాడండి ఈ యాజకుడు. అలా భద్రంగా దాచిపెట్టిన తర్వాత 6 సంవత్సరాల తర్వాత అతనికి 7వ సంవత్సరం వచ్చినప్పుడు ధైర్యం చేస్తాడు. ఇక ధైర్యం చేసి దావీదు సంతానంలో నుంచి వచ్చిన వాడు రాజు అవ్వాలి కనుక ఇతనికి 7 సంవత్సరాలు ఉన్నా ఇతన్ని మనం ఏం చేయాలి? రాజును చేయాల్సిందే. ఇతనికి 7 సంవత్సరాలు ఉన్న ఇతన్ని రాజును చేయాల్సిందే అని 7వ సంవత్సరంలో ఈ యోవాషు అనేవాణ్ణి రాజుగా చేస్తాడు. ఎవరు? ఈ యెహోయాదా. ఎంత మేలు చేశాడండి! చిన్నప్పుడే చచ్చిపోవలసిన వాడు. అవునా? యోవాషు అనేవాడు చిన్నప్పుడే చచ్చిపోవాల్సిన వాడు. చిన్నప్పుడే చచ్చిపోవలసిన వాడిని ఎవరికంటికి కనపడకుండా జాగ్రత్తగా పెంచి 7 సంవత్సరాలకే రాజుని చేస్తే, అర్థమైందా? వాడు ఏం చేశాడట? ఇప్పుడు చదవండి, వాడు ఏం చేశాడట? 22వ వచనం.
ప్రకారము రాజైన
ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన
జెకర్యా మరిచిన
ఉపకారమును మరిచిపోయి ఆ యాజకుడు కొడుకుని చంపించాడట.
అతని కుమారుడు
ఏమన్నా పద్ధతిగా ఉందండి? ఏమన్నా బాగుందా చెప్పండి? ఎంత అన్యాయం అండి! చిన్నప్పుడే చచ్చిపోవాల్సిన వాణ్ణి పెంచి పెద్దవాణ్ణి చేసి రాజుని చేసి అంత మేలు చేస్తే నీకు జరిగింది ఏంటి అని అంటే, అతను కొడుకుని ఏం చేశాడట? యోవాషు ఏం చేశాడట? చంపించేశాడు. ఏమండి, ఇవి బయటకు వస్తున్న అపకారాలు. ఉపకారాలు చేస్తుంటే బయటకు వస్తున్న అపకారాలు, ఇంకా ఎంతమంది ఉపకారాలు చేస్తూ ఉంటే వాటిని మరిచిపోయి ఎంతమంది అపకారం చేస్తున్నారు ఒకసారి మనం ఆలోచించాలి. ఇకపోతే మన తండ్రి, ఆయన గురించి ఏమని బైబిల్లో ఉందో చూడండి ఒకసారి ప్రియమైన దేవుని వల్ల. కీర్తనల గ్రంథము 145 9వ వచనం చూడండి ఒకసారి. కీర్తనల గ్రంథము 145 9వ వచనం.
యెహోవా అందరికీ ఉపకారి.
యెహోవా అందరికీ ఆయన ఎవరట? ఉపకారి.
ఆయన కనికరములు.
ఏమండి? అందరికీ ఆయన ఉపకారి. యెహోవా మన తండ్రి అండి. పరలోకంలో ఉన్నాడే మన తండ్రి. ఆ తండ్రి అట అందరికీ ఉపకారి అటండి, అందరికీ. అందుకే లూకా సువార్తలో ఏమని రాయబడిందో చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో, లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనంలో అందరికీ ఉపకారం అంటే అర్థం కాలేదు కదా మనకి. అందరికీ ఆయన ఎలా ఉపకారో చెప్తున్నాడు 6వ అధ్యాయం 35వ వచనంలో. మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువుల్ని ప్రేమించండి. మన శత్రువుల్ని మనం ఏం చేయాలట? మిత్రుల్నే ప్రేమించట్లేదు, శత్రువుల తర్వాత సంగతి. ఇక అది గాలిలో కలిసిపోయినట్టే. మనం మన మిత్రుల్నే మర్చిపోవట్లేదు, మనం మన మిత్రులకే మంచి చేయట్లేదు. ఏమండి? ఏమని చెప్తున్నాడండి? మీ శత్రువుల్ని మీరు ఏం చేయాలి? ప్రేమించాలి. ఆ తర్వాత మేలు చేయండి.
అప్పు ఇయ్యుడి.
అప్పు కూడా ఇయ్యమన్నాడు. మీ దగ్గర డబ్బులుంటే అప్పు ఇయ్యండి, కష్టాల్లో ఉంటారు కదా వాళ్ళు. ఏమండి? ఏమంటున్నాడండి? మేలు చేయండి, అప్పు ఇయ్యండి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులు అవుతారు. మీరు ఎవరవుతారట అలా చేస్తే? మీరు అలా చేస్తే సర్వోన్నతుని కుమారులు అవుతారు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. ఏమండి? ఆయన కుమారులు కదా మనం, ఆయన కుమారులం కదా మనం, ఆయన పిల్లలమని అనిపించుకోవాలంటే ఏమండి, మన శత్రువులను కూడా మనం ఏం చేయాలట? ప్రేమించాలి అని రాయబడింది. ప్రియమైన దేవుని వాళ్ళ మంచోళ్ళకి అప్పియటం కాదు, చెడ్డోళ్ళకి కూడా అప్పియాలట. అది అర్థమైందా అండి? ఈడు ఎగ్గొడతాడని తెలిసిన అప్పియాలంటారా అంటారేమో, ఇంకా అవన్నీ నాకు తెలియదు ఇక. ఏమండి? కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను అందరికీ, నేను ఎవరిని? ఉపకారిని. నేను అందరికీ ఉపకారిని. దేవుడు చెప్తున్నాడు, నేను అందరికీ ఉపకారిని. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు అందరికీ ఉపకారి. ఇప్పుడు చెప్పండి, మనం ఆయనకి ఏం చేస్తున్నాము? అపకారం చేస్తున్నామా? ఆయనకు కూడా మనం ఉపకారంగానే ఉంటున్నామా? ఎందుకంటే మన తండ్రి ఉపకారి కదా. మన పరలోకపు తండ్రి ఉపకారి అండి. ఆ పరలోకపు తండ్రి అందరికీ ఉపకారి, అందులో మనం కూడా ఉన్నాం.
అందులో మనం కూడా ఉన్నాం. అందుకే కీర్తనల గ్రంథంలో ఏమని రాయబడిందో చూడండి. 103వ కీర్తన, 103వ కీర్తన 2వ వచనం, నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు. ఆయన ఎవరో తెలుసా? ఆయన నీ దోషములన్నిటినీ క్షమించు. మనకు చేసిన ఉపకారం అండి. మన దోషాలను మనకు ఆయన క్షమించకపోతే మనం పరలోకానికి వెళ్తామా చెప్పండి? వెళ్తామా? వెళ్ళలేం. మన దోషాలను ఆయన ఏం చేశాడట? క్షమించాడు. మనకు చేసిన ఉపకారం, మనకు తిండి పెడుతున్నాడు, మనకు గాలి ఇచ్చాడు, మనకి ప్రకృతినిచ్చాడు, మనకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. ఏమండి, ఈ భూమి మీద ఒక ఆయుష్ ఇచ్చాడు, ఈ భూమి మీద ఒక ఆరోగ్యం ఇచ్చాడు. అంతేకాదు, అన్నిటికంటే టాప్ ఏంటో తెలుసా? నీకు క్షమాపణ దయచేశాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన చేసిన ఉపకారాలు ఏం చేస్తున్నాము? దేవుడి పని ఉంది అంటే వస్తున్నామా మనం? దీన్ని మర్చిపోవటం అంటారా కాదంటారా మీరు చెప్పండి? ఏమండి, దీన్ని మర్చిపోవటం అంటారా కాదంటారా? దేవుని పని ఉంది, దేవుని సేవ ఉంది, దేవునికి పరిచర్య చేయాలి, దేవుని పిల్లలకు పరిచర్య చేయాలి అంటే మనం వస్తున్నామా, ఎగ్గొడుతున్నామా? ఎగ్గొడుతున్నామంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన చేసిన ఉపకారాలు నువ్వేం చేస్తున్నావు? మర్చిపోతున్నావు. నీ నుంచి దేవుడు ఏం కోరుకున్నాడు? మన నుంచి దేవుడు ఏం కోరుకున్నాడండి? మణులు, మాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు, రత్నాలు అవేవో అంటారు కదా, అవన్నీ ఇవ్వమంటే మనం ఎవరు అందుకు పాత్రులం కాదు. దేవుడు మన నుంచి కోరుకుంటున్నది ఒక్కటే, ఏంటో తెలుసా? మనం ఆయనకి ఇష్టలుగా బ్రతుకుతూ అనేక మందిని ఆయనకి ఇష్టలుగా మార్చాలి. అది దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని వల్లరా, ఆయన చేసిన ఉపకారాలు మనం ఏం చేస్తున్నాము? మర్చిపోతున్నాం. మర్చిపోవట్లేదా చెప్పండి మీరు? ఏమంటే మర్చిపోవట్లేదా? చాలా మర్చిపోతున్నారండి. నిజంగా మనకు చేసిన ఉపకారాలు కానీ మనం మర్చిపోకుండా ఉంటే ఆయన కోసం భూమి మీద బ్రతుకుతాం మనం. ఏమండి, ఆయన కోసం పని చేస్తాం మనం, ఆయన గురించి ఆలోచిస్తాం మనం. ఎందుకంటే ఈ ఆయుష్ ఇస్తుంది దేవుడు, ఈ ఆరోగ్యం ఇస్తుంది దేవుడు, ఈ జీవితాన్ని ఇస్తుంది దేవుడు, సమస్తాన్ని ఇచ్చింది దేవుడు. సమస్తాన్ని ఇచ్చిన దేవునికి మనం ఏం చేస్తున్నామంటే ఏమీ చేయట్లేదు. అంటే అర్థం ఏంటి? ఆయన చేసిన ఉపకారాలు మనం ఏం చేస్తున్నాము? మర్చిపోతున్నాం.
ఆయన ఉపకారి అండి, మన తండ్రి ఉపకారి, మన తండ్రి ఉపకారి. ఏమండి, 116వ కీర్తన 12వ వచనం, 116వ కీర్తన 12వ వచనం, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి ఇస్తాను? దేవుడు కాస్ట్ పెట్టాడు అనుకోండి, ఇదిగో నీకు గాలిచ్చా కదా, సాయంత్రానికి ఇంత బిల్లు కట్టాడు అన్నాడు అనుకోండి, కడతాం మనం? నీకు ఆహారం పెట్టాను కదా, నీకు నీళ్ళు ఇచ్చాను కదా, నీకు ఆరోగ్యం ఇచ్చాను కదా, ఇది ఇంత బిల్లు కట్టాయా అంటే కడతాం మనం? ఆయన చేసిన ఉపకారాలు. లేదు, ఈ పాపానికి ఇంత కాస్ట్ అయిద్దయ్యా, దొంగతనం చేసావు, నా దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగావు, బాగానే ఉంది, దీనికి ఇంత కాస్ట్ అయిద్ది అంటే కడతాము మనం? రోజుకి మన దగ్గర లక్షలు కూడా సరిపోవు రోజు కట్టాలంటే. అర్థమైందా? మన దగ్గర ఉన్న కోట్లు కూడా సరిపోవు ఒకవేళ ఉంటే. మనల్ని క్షమిస్తున్నాడు ఆయన. ఆయన ఏం చేస్తున్నాడు? మనల్ని క్షమిస్తున్నాడు. ఆయన మనల్ని నుంచి కోరుకుంటున్నది ఏంటో చెప్తున్నాడు. రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసిన రక్షణ పాత్ర, మనం రక్షణ పాత్రగా మరి మన పాత్ర రక్షణ పాత్రగా అంటే మనం రక్షణలోకి రావాలి, మనం రక్షణలోకి అడుగు పెట్టాలి. అది దేవుడు కోరుకుంటున్నాడట. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఉపకారికి అపకారులంగా ఉంటున్నామా? ఆ ఉపకారి మనల్ని అడుగుతున్నది మనం చేస్తున్నామా, లేకపోతే మర్చిపోయే వారంగా ఉంటున్నామా? వాళ్ళు ఇశ్రాయేలు మర్చిపోయారు కదా. గిద్యోని విషయంలో ఏమయ్యారు ఇశ్రాయేలీలు? మర్చిపోయారు. ఎంత మేలు చేశాడు, మిద్యానీయుల చేతుల నుంచి వాళ్ళందరినీ కాపాడాడు. మర్చిపోయారండి, మర్చిపోయారు. ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ఎన్ని అద్భుతాలు చేశాడండి, అవన్నీ కూడా వాళ్ళు ఏమయ్యారు? మర్చిపోయారు. ఏమండి, మర్చిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు దేవుడు చేస్తున్న ఉపకారాలు అనేవి మనము మర్చిపోతే ఏమండి, మనం ఆయన కోసం బతకలేమండి, మనం ఆయన కోసం జీవించలేం. దేవుడు చేస్తున్న ఉపకారాలు మనం మర్చిపోకూడదు. ఏమండి, మనకు గుర్తుంటే ఆయన కోసం పనిచేస్తాం ఈ భూమి మీద, ఆయన కోసం ఉన్నతంగా మనం ఆలోచిస్తాం. అందుకే ఈ సంవత్సరంలో ఒక ప్రపోజల్ పెట్టాను. ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరూ పత్రిక రాయండి. పత్రిక ఏంటి పత్రిక? ఇంగ్లాండ్ కవర్ తెచ్చి లెటర్ రాసి పంపమని కాదు, ఒక పత్రిక రాయండి. కొరింథీ పత్రిక, రోమ పత్రిక, ఆ పత్రికలు మళ్ళీ మీరు రాయమని కాదు, మీరే ఒక పత్రిక రాయండి. ఇన్ని ప్రసంగాలు విన్నారు కదా, ఏదో ఒక ప్రసంగం ఒక పత్రిక రాయండి. మీరు ఇప్పుడు వరకు ఏమన్నారో ఒక పత్రిక రాయండి, దానికి ఒక టైటిల్ పెట్టండి. ఏమండి, మీరు రాసిన మీరు ఒక వ్యక్తి దగ్గర కూర్చోబెట్టి నీతో మాట్లాడతానని అంటే అతను వినొచ్చు, వినకపోవచ్చు. అదే ఆ పత్రిక ఇచ్చేస్తే అతనికి వీలైనప్పుడు అతను దాన్ని చదువుకుంటాడు. ఒకవేళ మీకే ఫోన్ చేయొచ్చు, ఏమండి ఇందులో ఇలా రాశారు చాలా బాగుంది, మరొక విషయం చెప్తారా, లేదా మరొక సంగతి చెప్తారా, ఇందులో నాకు ఏదో డౌట్ వచ్చిందండి అని మీకే ఫోన్ చేయొచ్చు. మీరు వాళ్ళకి సువార్త చెప్పొచ్చు. అందుకే ఎవరు రాయగలరో మీరు పత్రిక రాయండి. నిజంగా మనం ఆయన చేసిన ఉపకారాలు మరిచిపోని వాళ్ళమైతే ఏమండి, ఖచ్చితంగా మనం ఆయన కోసం భూమి మీద బ్రతుకుతాం. ప్రార్థన చేసుకుందాం.